రాష్ట్రంలో ప్రజాపాలనకు భారీగా స్పందన వస్తుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మొదలైన ప్రజాపాలన కార్యక్రమం రేపటితో ముగియనుంది. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రజలు abhaya hastham దరఖాస్తులు పెట్టుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో ఆరు రోజుల్లో పంతొమ్మిది లక్షల మూడు వేల నాలుగు వందల అరవై రెండు దరఖాస్తులు వచ్చాయి. గ్రేటర్ హైదరాబాద్లో ప్రజాపాలనకు భారీ స్పందన వస్తుందని అధికారులు అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగానూ ప్రజలు అర్జీలు పెట్టుకునేందుకు క్యూ కడుతున్నారు. రాష్ట్రంలో ప్రజాపాలనకు భారీగా స్పందన వస్తుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మొదలైన ప్రజాపాలన కార్యక్రమం రేపటితో ముగియనుంది. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రజలు abhaya hastham దరఖాస్తులు పెట్టుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో ఆరు రోజుల్లో పంతొమ్మిది లక్షల మూడు వేల నాలుగు వందల అరవై రెండు దరఖాస్తులు వచ్చాయి. గ్రేటర్ హైదరాబాద్లో ప్రజాపాలనకు భారీ స్పందన వస్తుందని అధికారులు అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగానూ ప్రజలు అర్జీలు పెట్టుకునేందుకు క్యూ కడుతున్నారు.